సో ఒకసారి వెలుగు పేపర్లో చూద్దాం. సో భూ సమస్యల పరిష్కారానికి ఒకే చట్టం, ప్రస్తుతం 100కు పైగా చట్టాలు, ఇక అవన్నీ ఒకే గొడుగు కిందకు, క్షేత్రస్థాయిలో సమగ్ర సర్వేతో హద్దులు ఏర్పాటు, పక్కా విస్తీర్ణంతో రైతులకు పాస్బుక్లు, కామన్ రెవెన్యూ కోడ్ తీసుకురావాలని ధరణి కమిటీ అభిప్రాయం, త్వరలోనే ప్రభుత్వానికి ప్రతిపాదనలు. సో ఇట్లా అనమాట. సో భూమికి సంబంధించిన చట్టాలు అప్పట్లో 100కు పైగా చట్టాలు ఉన్నాయి. సో అవన్నింటినీ తీసేసి సో అన్నింటినీ ఒకే చట్టం కింద మారుస్తాం. ఎందుకంటే ధరణి వల్ల చాలా వరకు రైతుల్లో ప్రాబ్లమ్స్ మనం చూసినాం చాలా మందికి. ఇప్పటికీ ఇటు ప్రజావాణికి కూడా వచ్చిన చాలా వరకు దరఖాస్తులు ఏవైతుంటాయో సో అవన్నీ కూడా ఇటు ధరణి సంబంధిత సమస్యల పైనే వస్తూ ఉంటాయి. కాబట్టి సో వీటన్నిటిని చట్టాలన్నీ తీసేసి ఒకే చట్టం తీసుకొస్తామని చెప్పేసి న్యూస్ వచ్చింది. రాష్ట్రంలో భూ సమస్యల పరిష్కారానికి కామన్ రెవెన్యూ కోడ్ తీసుకురావాలని ధరణి కమిటీ అభిప్రాయపడుతున్నది. ఇప్పుడున్న భూ చట్టాలన్నిటికీ ఒకే గొడుగు కిందకు తీసుకువచ్చి భూ సమస్యలు శాశ్వత పరిష్కారం చేయాలని భావిస్తుంది. సో ఉత్తరప్రదేశ్ తరహాలో మన రాష్ట్రంలోనూ కామన్ రెవెన్యూ కోడ్ అమలు చేస్తే భూ సమస్యలకు శాశ్వత పరిష్కారం సాధ్యమవుతుందని అభిప్రాయపడ్డారు. సో దీనిపై త్వరలోనే ప్రభుత్వానికి ధరణి కమిటీ ప్రతిపాదనలు చేయనున్నట్లు తెలిసింది. అలాగే క్షేత్రస్థాయిలో సమగ్ర సర్వేతో రైతుల భూములకు హద్దులు నిర్ణయించడంతో పాటు పక్కా విస్తీర్ణంతో పాస్బుక్లు జారీ చేయాలని కమిటీ అభిప్రాయపడుతున్నది. అదేవిధంగా గ్రామ స్థాయిలో రెవెన్యూ యంత్రాంగం ఉండాలని పేర్కొంటున్నది. త్వరలోనే ఈ సిఫార్సును ప్రభుత్వానికి అందజేయనున్నట్లు తెలిసింది. సో ఇట్లా అనమాట. సో వీళ్ళు ధరణికి సంబంధించిన అధికారులు ఎవరైతే ఉన్నారో సో వాళ్ళందరూ సో ఈ ప్రతిపాదన కావాలి, ఆ ప్రతిపాదన కావాలని చెప్పేసి అంటనే ఉన్నారు. కానీ ఈ రోజు కూడా అది ముంగడికి పోతలేదు, ఆ ఫైల్ పోతలేదు. అండ్ ప్రభుత్వానికి చెప్తున్నాం చెప్తూనే ఉన్నాం చెప్తూనే ఉన్నాం అంటున్నాం, కానీ ఏ రోజు కూడా ముంగడికి పోతలేదు. ఇప్పటికీ అదే ధరణి సమస్యలు. అప్పట్లో రేవంత్ రెడ్డి చాలా సార్లు అన్నారు, ఏ ధరణిని భూమిలోకి తొక్కేస్తాం, కొత్తవి తీసుకొస్తాం, మంచి మంచి రైతులకి కరెక్ట్ ప్రాబ్లమ్స్ అనేది తీరుస్తాం అని చెప్పేసి చెప్పారు. కానీ కేవలం కాలయాపన చేస్తున్నారు. సో 6 నెలలు ప్రభుత్వం వచ్చినప్పటికీ కూడా కేవలం కాలయాపన చేస్తారు. సో ఆ స్కామ్ అంటారు, ఈ స్కామ్ అంటారు, ధరణిని తీసి తొక్కుతామంటారు. కానీ ఇప్పుడు కూడా తొక్కుతలేదు. అధికారులు ఏమో అవి చేస్తాం ఇవి చేస్తాం, ప్రభుత్వానికి సిఫారు పంపిస్తున్నాం, ప్రభుత్వానికి నోటిఫికేషన్ పంపిస్తున్నాం అంటారు. కానీ సో దానిపైన ఎలా కూడా ముంగడు కూడా పోతలేదు, అది కనిపిస్తూనే లేదు. సో చూడాలి ఇది కూడా ఎప్పటిదాకా అవుతుందో. సో లేని గొర్రెలకు 18 కోట్లు.